జయశ్రీ కుసుమహరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి నాలుగులో ఒకటవ భాగము ఇరవై ఎనిమిదవ లేఖ. నా ప్రియమైన నాథాబాయి, దయతో నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు ధన్యవాదములు. అటల్ బిహారీ ద్వారా మీరు పంపిన ఉత్తరం నేను శ్రీనగర్కు వెళ్తున్నప్పుడు త్రోవలోనే అందింది. మీరంతా క్షేమంగా ఉన్నారని తెలిసి నేను చాలా ఆనందించాను. ప్రియా, మేమంతా ఇచ్చటకు సురక్షితంగాను ఆరోగ్యవంతంగాను చేరుకున్నాము. అందుకు ప్రభునికి ధన్యవాదములు. మా కోసం ఆదుర్దా పడవద్దు. నా ప్రియమైన మాణిక్ లాల్, విఠల్, అత్యంత ప్రియమైన నట్వర్లాల్ ఆరోగ్యంగా ఉన్నారని, నన్ను గుర్తుంచుకున్నారని తెలిసి చాలా సంతోషించాను. తన పనికి మాలిన కుమారుడు తన సేవకై సదా సిద్ధంగా ఉన్నాడని మా అమ్మతో చెప్పండి. ఆమె తన వాత్సల్య దృష్టిని నాపై ప్రసరింపచేస్తే నేను సర్వదా కృతజ్ఞుడనై ఉంటాను. అతి సమీప భవిష్యత్తులోనే తల్లిని కుమారుని కృష్ణాజీ ఒకచోట చేర్చునుగాక. అమ్మ ఆరోగ్యం ఎప్పుడూ బాగుండుట లేదని తెలిసి చాలా విచారించాను. కృష్ణాజీ ఆమెను తన ప్రత్యేక రక్షణలో ఉంచుకొనుగాక. అన్ని వ్యాధులకు అస్వస్థతలకు కృష్ణుని మధుర నామస్మరణయే పరమౌషధం అని అమ్మతో చెప్పండి. అనవసరము ఆధారరహితము అయిన భయాందోళనలతోనూ మిథ్యాపూరితమైన ఆకాంక్షలతోనూ కాలం గడపవద్దని అమ్మతో చెప్పండి. ప్రభునిపై సంపూర్ణంగా ఆధారపడి ఉండటం ఎలాగో ఆమెకు నేర్పండి. ఆమె త్వరలోనే కోలుకుంటుంది. ప్రియా నట్వర్లాల్, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నిన్ను నేను బాగా ప్రేమిస్తున్నాను. నీవు సర్వవిధముల అభివృద్ధిలోనికి వచ్చి సుఖములను పొందాలని కాంక్షిస్తున్నాను. కృష్ణాజీ నిన్ను తన సంరక్షణలో ఉంచుకొని నీపై తన ప్రత్యేక ఆశీర్వాదములను ప్రసరింపచేయునుగాక.
మొదటి నుండియే పవిత్రమైన జీవితాన్ని గడపటం నేర్చుకో. అలా అయితే అందరూ నిన్ను గౌరవిస్తారు. మాణిక్ లాల్కు నా హృదయపూర్వకమైన ప్రేమను అందించు. అతడు శారీరకంగాను ఆధ్యాత్మికంగాను చక్కని ఆరోగ్యంతో ఉన్నాడని తలుస్తాను. హృదయాన్ని పాడుచేసి సాక్షాత్తు ఋషి అంతటి వానిని కూడా పిశాచినిగా మార్చివేయగలిగినది కేవలం చెడు ఆలోచనలే. వాటి నుండి తన మనస్సును దూరంగా ఉంచమని అతనితో చెప్పు. సైతాన్ దీనికి ప్రముఖమైన తార్కాణం. చెడ్డ పనులు చేయటం చెడు ఆలోచనల అంత ప్రమాదకారి కాదు. కనుక సర్వదా సదాలోచనలు చేయటమే మన కర్తవ్యం. అలా అయితే మన హృదయాలు పవిత్రములై కృష్ణాజీకి నిలయాలు అవుతాయి. చెడు తలంపులు దారుణమైన విషం వలె ఆత్మ యొక్క ప్రాణశక్తిని చంపివేసి దానిని అపవిత్రంగాను చేతనారహితంగాను తయారు చేస్తాయి. అందువలన చెడు తలపులను విధిగా విసర్జించాలి. ప్రియమైన విఠల్ బాయికి నా ప్రేమ. కృష్ణాజీ యొక్క మధుర నామస్మరణ సర్వయోగ సాధనలను మించినదేనని అతనితో చెప్పు. నామస్మరణ చేసేవారికి ఆ నామమే సర్వ ఆశీర్వాదములను, సర్వశ్రేయములను, కోరతగిన సిద్ధులను ప్రసాదిస్తుంది. అందువలన రాధాకృష్ణ నామాన్ని స్మరించమని అతనితో చెప్పు. అలా అయితే అతడు అనుగ్రహించబడుతాడు, లక్ష్యసిద్ధిని పొందుతాడు. ఏదో అవ్యక్తమైన నోటితో చెప్పలేని కారణం వలన అతనికి ప్రత్యేకంగా ఉత్తరం వ్రాయలేకపోయానని, అందుకు నన్ను మన్నించమని కోరుతున్నానని అతనితో చెప్పు. అతని ప్రియమైన భార్య అతని హృదయానికి అనుకూలవతిగా ఉండగా చూడాలని ఉంది. కొంచెం వేచి ఉండు, అదే జరుగుతుంది. మరచిపోవుట, క్షమించుట అతని జీవన సూత్రం కావాలి అని అతనితో చెప్పు. అలా చేస్తే అతడు తన జీవిత లక్ష్యాన్ని తప్పక సాధిస్తాడు. నేను అనురాగంతో నీ హర. కుసుమహర కుసుమహర కుసుమహర.